హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో పదిహేను లక్షల రూపాయల అప్పుని ఎలా తీర్చాలి అక్క అంటూ కొన్ని ఐడియాస్ చెప్పండి అంటూ కామెంట్ సెక్షన్లో సరిత గారు అయితే అడిగారండి. ఇవాల్టి వీడియోలో పదిహేను లక్షల రూపాయల అప్పుని ఎలా తీర్చచ్చు అనేవి కొన్ని ఐడియాస్ అయితే మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక ఇవాళ మన టాపిక్ విషయానికి వచ్చేస్తే ఆల్రెడీ తెలియజేశాను కదండి, సరిత గారు పదిహేను లక్షల రూపాయల అప్పును ఎలా క్లియర్ చేయాలక్క అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారండి. ఇవాళ వీడియోలో పదిహేను లక్షల రూపాయల అప్పుని క్లియర్ చేసేటటువంటి కొన్ని ఐడియాస్ చూద్దామండి. ఏమండి, ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఏమండి, మీరు చెప్పిన దాని ప్రకారం అప్పు వచ్చేసి పదిహేను లక్షలండి, ఆదాయం వచ్చేసి అరవై వేలు, మీ ఖర్చులు నలభై నుండి నలభై ఐదు వేలు అవుతున్నాయి అని చెప్పేసి అన్నారు. ఇంట్రెస్ట్ వచ్చేసి రెండు రూపాయలు అని చెప్పేసి అన్నారు కదండి. అంటే దీన్ని బట్టి నాకు ఏమర్థమైంది అంటే మీరు బయట నుంచి అప్పు తెచ్చుకున్నారు అని అర్థమైందండి. సరే, ఇవాళ వీడియోలో కొన్ని ఐడియాస్ అయితే చూద్దామండి. అసలు వచ్చేసి పదిహేను లక్షలు అయినప్పుడు సంవత్సరానికి ఇంట్రెస్ట్ రెండు రూపాయలు చొప్పున మూడు లక్షల అరవై వేలు అవుతుందండి, అంతే కదా. ఇప్పుడు ఈ శాలరీలోనే అంటే అరవై వేలలోనే నలభై వేలు మీకు ఖర్చులకు అవుతాయి, అలానే వడ్డీ కట్టాలి, అసలు కట్టాలండి, అంతే కదండి. ఏమండి, అప్పు ఉన్నప్పుడు అది ఎంతైనా కానివ్వండి, వెయ్యి రూపాయల, పదివేల, పది లక్షల, పదిహేను లక్షల, ఇరవై లక్షల అనేది పక్కన పెడితే అప్పు ఉన్నప్పుడు ఎలాగైనా మనీని కాస్త అడ్జస్ట్ చేసుకోవాల్సిందే, తప్పదు. ఎందుకంటే వచ్చే శాలరీలో కనీసం మనం సగం మనీని ఖర్చు పెట్టినా మిగిలిన సగం మనీని కూడా అప్పు తీర్చడానికే యూజ్ చేస్తూ ఉంటాము, తప్పదు. ఎందుకంటే అప్పు త్వరగా తీరాలి అంటే మనం కనీసం వచ్చిన శాలరీలో సగం అమౌంట్ అయినా అప్పు కట్టడానికి మనమైతే యూజ్ చేస్తూ ఉంటాము. ఇంకా చెప్పాలి అంటే ఎక్కువ శాతం అప్పులు కట్టడానికే మనం డబ్బులను అయితే తీస్తూ ఉంటామండి. ఖర్చులను తగ్గించుకుంటాం, అధిక ఖర్చులు చేయకుండా ఉంటాం. ఇలాంటివన్నీ కూడా అప్పు ఉన్నప్పుడు కాస్త అలాగా జాగ్రత్తగానే ఖర్చు పెట్టుకుంటూ ఉంటామండి. ఇవన్నీ అందరికీ తెలిసినవే కదా. ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే మనం వడ్డీ ప్రతి నెల కట్టినా లేదా ప్రతి సంవత్సరము వడ్డీ కట్టినా అసలు మాత్రం అలానే ఉండిపోతుందండి. ఇప్పుడు ఉదాహరణకి పదిహేను లక్షలే ఉందండి, అంటే పదిహేను లక్షలకి మనకి ఇంట్రెస్ట్ మూడు లక్షల అరవై వేలు కదా.
డివైడెడ్ బై పన్నెండు అంటే సంవత్సరానికి ఒకసారి చూద్దామండి. ఇంచుమించు నెలకి ముప్పై వేల రూపాయలు మనం వడ్డీ కట్టాలి. సంవత్సరానికి మూడు లక్షల అరవై వేల రూపాయలు పదిహేను లక్షలకి వడ్డీ కట్టాలి. లేదా ప్రతి నెల వడ్డీ కట్టేస్తాము అనుకున్నప్పుడు ప్రతి నెల ముప్పై వేల రూపాయలు అయితే వడ్డీ కట్టాలండి. ఇలా మనం ప్రతి నెల వడ్డీ కడుతూ వచ్చినా లేదంటే సంవత్సరానికి ఒకసారి వడ్డీ ఇచ్చినా వడ్డీ మాత్రమే కట్టగలుగుతున్నాం, అసల్ని అస్సలు కదపలేకపోతున్నాం. కాబట్టి వడ్డీతో పాటు అసలు కూడా కట్టే ప్రయత్నం చేయాలండి. ఇప్పుడు మీకు అరవై వేలు వస్తుంది. అరవై వేలలో ముప్పై వేల రూపాయలు మీకు వడ్డీకే అయిపోతుందండి. ఇంకొక ముప్పై వేలలోనే మీరు అడ్జస్ట్ చేసుకోవాలి, లేదా ఎక్స్ట్రా ఇన్కమ్ సోర్స్ని పెంచుకోవాలండి. ఖర్చు అయితే మాత్రం అరవై వచ్చే అరవై వేలలో ముప్పై వేల రూపాయలు మీరు వడ్డీకి తీసేసినా కొంచెం ఖర్చు ఎక్కువే అవుతుంది. ఎందుకంటే అసలు అసలు కట్టట్లేదు, అసలు అలానే ఉండిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఖర్చు తగ్గించాలండి. కనీసం ముప్పై వేల రూపాయలు మీరు ప్రతి నెల వడ్డీ కట్టేటట్టు చూసుకోవాలి. మిగిలిన ముప్పై వేలతోనే అడ్జస్ట్ చేసుకోగలగాలండి. తప్పదు, అప్పు కంపల్సరీ త్వరగా తీర్చాలి అనుకున్నప్పుడు ఇలాంటివి కొన్ని మనం త్యాగాలు చేయాల్సిందేనండి. ఇంకా దీని త్యాగం అనే అనుకోవచ్చు. చాలా ఖర్చులు తగ్గించుకోవాల్సి ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు తగ్గించలేని పరిస్థితి కూడా ఉంటుందండి. ఖర్చులను తగ్గించలేని పరిస్థితి కూడా ఉంటుంది. అయినా సరే వచ్చిన జీతంలో నుంచి కనీసం మనం ఖర్చులను తగ్గించుకోగలిగితేనే కాస్త మనకి అప్పు అనేది త్వరగా క్లియర్ అవుతుందండి. మీరు ప్రతీ నెల వడ్డీ కట్టినా లేదా సంవత్సరానికి ఒకసారి వడ్డీ కట్టినా అసలు మాత్రం అలాగే ఉండిపోతుంది కదండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే అసలుని ఎలా క్లియర్ చేయాలో చూద్దామండి. వడ్డీ మీరు ప్రతి నెల కట్టినా సంవత్సరానికి కట్టినా పే చేస్తూ ఉన్నారు, కానీ అసలు మాత్రం అలాగే ఉండిపోతుంది కదా. ఆ అసలుని ఎలా క్లియర్ చేయాలో ఒకసారి చూద్దామండి. ఇంచుమించు పదిహేను లక్షల్ని అంటే పన్నెండు నెలలు కనుక డివైడ్ చేస్తే నెలకి లక్ష ఇరవై ఐదు వేలు అసలు కట్టాల్సి వస్తుందండి. ఇది కొంచెం కష్టం కాబట్టి మినిమం ఒక ఐదు సంవత్సరాలలో అప్పును తీర్చాలి అనుకుందామండి. అంటే పదిహేను లక్షలు డివైడెడ్ బై అరవై నెలలండి. అంటే ఐదు సంవత్సరాలు అంటే అరవై నెలలే కాబట్టి నెలకు వచ్చేసి మీకు ఇరవై ఐదు వేలు అవుతుంది. ఇరవై ఐదు వేలు మీరు అసలు పే చేసినట్లయితే మీ అప్పు అనేది ఇంచుమించు ఐదు సంవత్సరాలలో తీరుతుందండి. వడ్డీ కాకుండా చెప్తున్నాను ఇక్కడ నేను. ఓన్లీ ప్రతి నెల అసలు మాత్రం ఇరవై ఐదు వేలు కట్టాలి. వడ్డీతో కలిపి అయితే ఇంకా ఎక్స్ట్రా ముప్పై వేలు కట్టాలండి. ఇప్పుడు అంటే ఇది ఒక సలహా మాత్రమే, మీకు నచ్చితేనే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఏంటంటే మీరు సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వడ్డీ కట్టేటట్టు ట్రై చేయండి, లేదా ఆరు నెలలకు ఒకసారి వడ్డీ కట్టేటట్టు మీరు ప్లాన్ చేసుకోండి. అది ఎలా కట్టాలి ఏంటో కూడా ఇప్పుడు చూద్దామండి. ఒకవేళ అంటే అప్పు త్వరగా తీరిపోవాలి అని చెప్పేసి అనుకుంటే కనుక మీ దగ్గర గోల్డ్ ఉంటే గోల్డ్ని తాకట్టు పెట్టడం కానీ లేదంటే అమ్మడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటాం కదా. గోల్డ్ కనుక ఉంటే కనుక ఇలా యూజ్ అవుతుందండి. లేదంటే గోల్డ్ లేదు మా దగ్గర అనుకుంటే మీరు ఖచ్చితంగా ఎక్స్ట్రా ఇన్కమ్ని సంపాదించడానికి ట్రై చేయాలండి. అలానే మీకు ఏమైనా ఇంకా ఎక్స్ట్రా ఇన్కమ్ వచ్చే ఛాన్స్ ఉంటే కనుక ఆ అమౌంట్ని కూడా మీరు అప్పు తీర్చడానికి యూజ్ చేయాలండి. చాలామంది చేసేటటువంటి తప్పు ఏంటంటే, ఇప్పుడు ఎక్కడైనా ఏదైనా సైటో పొలం ఏదైనా అమ్మారు అనుకుందామండి, ఒక ఇరవై లక్షలు వచ్చింది అనుకోండి, ఆ ఇరవై లక్షలలో పది లక్షలు మాత్రమే అప్పు తీర్చి మిగిలిన పది లక్షలని కూడా ఇంటి అవసరాలకో ఇంట్లో ఏవో ఖర్చులకో యూజ్ చేసేస్తూ ఉన్నామండి. అలా కాకుండా ఇంచుమించు అప్పు ఎక్కువ ఉన్నప్పుడు, అంటే మనకి వచ్చే ఆదాయం కన్నా అప్పు ఎక్కువ ఉన్నప్పుడు, ఇంచుమించు ఇప్పుడు ఇరవై లక్షల రూపాయలు మీకు వచ్చినాయండి, పదిహేను లక్షలు అప్పు కాబట్టి పదిహేను లక్షలు పే చేసేసి మిగిలిన ఐదు లక్షలతో మీరు ఇంట్లోకి ఏమైనా కావాల్సినవో, లేదంటే ఇంట్లో పిల్లల పేరు మీద వేయటమో, లేదంటే మీ పేరు మీద మనీ ఫిక్స్డ్ వేసుకోవడమో ఇలా చేయడం బెస్ట్ అండి. చాలామంది చేసే మిస్టేక్ ఇదే. ఎందుకంటే ఇంకొక ఐదు లక్షలే కదా ఎలాగైనా తీరిపోతాయిలే అని చెప్పి ఆ ఐదు లక్షలను అలాగే వదిలేస్తూ ఉంటారు. దాని వలన ఏంటంటే అసలు ప్లస్ వడ్డీ మళ్ళీ పెరిగిపోతూ ఉంటుందన్నమాట. దానివలనే ఇప్పుడున్న ఆస్తిని అమ్ముకోవాల్సి వచ్చింది కదా అని ఆలోచించట్లేదనమాట. ఇలా చాలామంది చేస్తున్నారండి. ఇది జస్ట్ ఒక అభిప్రాయం మాత్రమే, నచ్చితే ఫాలో అవ్వండి, లేకపోతే లేదు. ఒకవేళ అలాగ పొలాలు స్థలాలు ఏమీ లేవు అమ్ముకోవడానికి, గోల్డ్ కూడా తాకట్టు పెట్టడానికి ఏమీ లేదు అనుకున్నప్పుడు, వచ్చిన ఇన్కమ్లోనే అడ్జస్ట్ అవ్వాలి అనుకున్నప్పుడు ఎక్స్ట్రా ఇన్కమ్ పెంచుకోవడం ఒకటే మార్గం అండి. అలానే ఎక్స్ట్రా ఇన్కము పెంచాలంటే కొంచెం కష్టమే, అంటే సెకండ్ జాబ్ వెతుక్కోవాలి అంటే కొంచెం కష్టమే. ఒకవైపు సెకండ్ జాబ్ కోసం ట్రై చేస్తూనే మరొక వైపు పండగలు లేదంటే స్పెషల్ డేస్ ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా, వాటిలో ఏం చేస్తారంటే కొన్ని రోజుల పాటు వాటిని టోటల్గా స్కిప్ చేయడము, లేదు అంటే ఆ రోజుల్లో మీరు కొంత అమౌంట్ని ఖర్చు పెడతారు కదా. ఉదాహరణకి ఏదైనా పుట్టినరోజు వచ్చిందనుకోండి, ఒక ఐదు వేలు ఖర్చు పెట్టడానికి చూస్తారు. ఆ ఐదు వేలలో మీరు కనీసం మూడు వేల రూపాయలు సేవ్ చేశారనుకోండి, అంటే ప్రతి సంవత్సరము కూడా టార్గెటెడ్గా సేవింగ్స్ అంటూ మొదలు పెట్టారనుకోండి, అంటే కొంచెం ఖర్చులు తగ్గించుకుని స్పెషల్ డేస్కి పండుగలకి ఇలాంటప్పుడు కొంచెం ఖర్చులు తగ్గించుకుని ఆ డబ్బుల్ని మీరు జాగ్రత్తగా భద్రపరచుకుని ఒక కొంచెం పెద్ద అమౌంట్ అంటే ఒక ఇరవై వేలని ముప్పై వేలని ఇలా అయిన తర్వాత మీరు అసలు కట్టేశారనుకోండి, అప్పుడు అసలు తగ్గుతూ వస్తుంది. అప్పుడు మీరు సంవత్సరానికి ఒకసారి వడ్డీ కట్టినా, ఆరు నెలలకి ఒకసారి వడ్డీ కట్టినా అసలు మీరు ప్రతి నెల పే చేసేయచ్చు. ఇప్పుడు మీరు ఉదాహరణకి ఆరు నెలలకు ఒకసారి వడ్డీ కట్టారనుకుందామండి, ఏ బోనస్ డబ్బులో వచ్చి ఆరు నెలలకు ఒకసారి వడ్డీ కట్టారనుకుందాము. ఈ లోపు మీరు ప్రతి నెల ఇరవై ఐదు వేలు చొప్పున మీరు అసలు కట్టుకుంటూ వచ్చేసారనుకోండి, మీకు అప్పుడు అసలు తగ్గుతుంది, వడ్డీ తగ్గుతుంది. రెండు ఒకేసారి కట్టాలంటే ఇబ్బంది అవుతుందండి. వచ్చే అరవై వేలలో యాభై ఐదు వేల రూపాయలు ఇక్కడ మీకు ఒకేసారి పోతాయి, ఇంకా ఐదు వేలలోనే మీరు అడ్జస్ట్ అవ్వాలి. కాబట్టి అలా కాకుండా మీరు ఒక్కసారి ట్రై చేయండి, నచ్చితేనే, లేదంటే వదిలేసేయండి. ఇలా ప్రతి నెల కనుక మీరు అసలు కట్టుకుంటూ వచ్చేసి వడ్డీ మాత్రం ఆరు నెలలకో సంవత్సరానికో ఒకసారి కట్టారనుకోండి, మీకు ఇక్కడ వడ్డీ తగ్గుతుంది, అసలు కూడా తగ్గుతుందండి. అసలు తగ్గడంతో ఆటోమేటిక్గా వడ్డీ కూడా తగ్గుతుందండి. ఇప్పుడు ఒక యాభై వేల రూపాయలు మీరు ఒక సంవత్సరంలో పోగేశారు అనుకుందాము. ఆ యాభై వేల రూపాయలని మీరు అసల్లో జమ చేస్తారనుకోండి, ఇంకా అప్పుడు అసలు వచ్చేసి పద్నాలుగు లక్షల యాభై వేలే ఉంటుంది కదా. దానివల్ల మనం పదిహేను లక్షలకి మూడు లక్షల అరవై వేలు కట్టాల్సిన వడ్డీ యాభై వేలకి తగ్గుతుంది.
కాబట్టి ఇలా ప్లాన్ చేసుకున్నప్పుడు మీకు ఏంటంటే అసలు తగ్గుతుంది, వడ్డీ తగ్గుతుంది. ఇయర్లీ ఖచ్చితంగా ఖర్చులు తగ్గించి సంవత్సరానికి ఒక యాభై వేలు పోగు చేయడమో, ఒక డెబ్బై వేలు పోగు చేయడమో, ఒక ఎనభై వేలు పోగు చేయడమో అలవాటు చేసుకోండి. అవి అసలులో జమ చేసేస్తూ వచ్చేయండి. ఇప్పుడు ఉదాహరణకి యాభై వేలు పోగు చేసి కట్టేశారు కదండి అసలు, ఇంకొక డెబ్బై వేలు పోగేశారనుకోండి, ఆ డెబ్బై వేలు కూడా మీరు తీసుకెళ్ళి అసల్లో పే చేసేసేయండి. అప్పుడు మీకు పదమూడు లక్షల తొంభై వేల రూపాయలు మీకు అప్పు అనేది ఉంటుంది. ఆ పదమూడు లక్షల తొంభై వేలకి మీరు వడ్డీ కడతారనమాట. మీరు ఆరు నెలలకు ఒకసారి వడ్డీ కట్టినా లేదంటే సంవత్సరానికి ఒకసారి వడ్డీ కట్టినా వడ్డీ అనేది పే చేస్తారు. ఇప్పుడు ఉదాహరణకు ఆరు నెలల వరకు మీరు వడ్డీ కడదాము అనుకుంటే కనుక, అంటే ఉదాహరణకు చెప్తున్నానండి, ఇప్పుడు మూడు లక్షల అరవై వేలు కదండి సంవత్సరానికి వడ్డీ, అది ఆరు నెలలకు కనుక కట్టారనుకోండి లక్ష ఎనభై వేలు ఇంచుమించు అవుతుంది. జస్ట్ ఉదాహరణకే చెప్తున్నాను. ఈ ఆరు నెలల్లో కూడా మీకు ఏమైనా ఎక్స్ట్రా వచ్చే మనీ ఏమైనా ఉందనుకోండి, అంటే బోనస్ కానీ పండుగలలో దాచుకున్నటువంటి డబ్బులు కానీ ఇలాంటివన్నీ ఒక లక్ష ఎనభై వేలు వస్తే మీరు వడ్డీ రూపంలో పే చేసేస్తారు. అలా వడ్డీ రూపంలో కనుక మీరు పే చేసినట్లయితే మిగిలిన మనీ అంటే ప్రతి నెల ఒక ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు చొప్పున మీరు దాచుకుంటూ వచ్చినట్లయితే మీకు ఆరు నెలలు అంటే ఇంచుమించు నెలకి ఇరవై ఇరవై ఐదు వేలు చొప్పున మీరు సేవ్ చేసినా సరే ఇంచుమించు లక్ష యాభై వేలు అవుతాయండి. జస్ట్ ఉదాహరణకు అనుకోండి. అప్పుడు మీకు ఇటు వడ్డీ కట్టినట్టు అవుతుంది, ఈ లక్ష యాభై వేలు అసలు తీర్చినట్టు అవుతుంది. అప్పుడు మీకు ఎంత ఉంటుందండి ఇంకా మిగిలిన బ్యాలెన్స్? పదమూడు లక్షల యాభై వేలు ఉంటుందండి. ఇలా మీ ఐడియా ప్రకారం మీరు మీకు నచ్చినట్టు మీరు ఒక ప్లానింగ్ వేసుకుని దాన్ని బట్టి అప్పును కూడా చక్కగా క్లియర్ చేయొచ్చు. ఇవన్నీ జస్ట్ ఐడియాస్ మాత్రమే. మీకు ఏది అవైలబిలిటీగా ఉంటే అలాగా మీరు అమౌంట్ అనేది పే చేసుకోవచ్చండి. కొంచెం టైం పట్టినా అప్పు అనేది ఖచ్చితంగా తీరుతుందండి. కాకపోతే కొంచెం వెయిట్ చేయాలంటే టైం పడుతుంది కాబట్టి. లేదు అలా కాకుండా మీరు పదిహేను లక్షలు కూడా విడివిడిగా తెచ్చారనుకోండి, ఐదు లక్షలు ఒక చోట, పది లక్షలు ఒక చోట, లేదా రెండు లక్షలు ఒక చోట ఇలా తీసుకొచ్చారనుకోండి, అన్నిటికీ రెండు రూపాయలు వడ్డీ అయితే ఇంక ఇలానే కట్టాలి తప్పదు. లేదు ఒకదానికి తక్కువ వడ్డీ అంటే రూపాయిన్నర రూపాయి వడ్డీ ఇలా ఏమైనా తీసుకున్నట్లయితే ముందు మీరు ఎక్కువ వడ్డీ ఉన్న డబ్బుల్ని కట్టేసుకోవచ్చండి. ఇది అందరూ చెప్పేదే. ఈ రోజుల్లో తక్కువకి ఎవరక్క డబ్బులు ఇస్తున్నారు అని చెప్పేసి మళ్ళీ కామెంట్ సెక్షన్లో అడగచ్చు. నిజమేనండి, ఎవరో ఇవ్వకపోవచ్చు, కానీ అలా ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. ఒకవేళ మీ బంధువుల్లో కానీ మీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా సరే తక్కువ వడ్డీకి ఒక రూపాయికి రూపాయిన్నరకి ఇచ్చినట్టయితే మీరు ఆ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని ఈ రెండు రూపాయల వాళ్ళకి కట్టేయడం బెస్ట్ అండి. ఎందుకంటే అప్పుడు వడ్డీ రేట్ అనేది తగ్గుతుంది కాబట్టి కాస్త మీరు కొంచెం రిలీఫ్ అయ్యి మళ్ళీ వీళ్ళకి కట్టడం అయితే మొదలు పెట్టచ్చు. డబ్బులు అయితే ఎలాగైనా ఎవరికైనా కట్టాలండి. బంధువుల్లో తీసుకున్న, దగ్గర రిలేటివ్స్ దగ్గర తీసుకున్న, సొంత అయిన వాళ్ళ దగ్గర తీసుకున్నా, ఎవరి దగ్గర తీసుకున్నా డబ్బులు అనేవి పే చేయాల్సే ఉంటుంది.
ఇంకొక డౌట్ కూడా రావచ్చు. చాలామంది ఏంటంటే అప్పుల్లో ఉన్నప్పుడు ఆర్డీ కానీ లేదంటే పోస్ట్ ఆఫీస్లో కానీ మనీని పే చేయొచ్చక్క అని అడుగుతున్నారండి. ఏమంటే అప్పుల్లో ఉన్నప్పుడు ఆర్డీ కానీ లేదా పోస్ట్ ఆఫీస్లో కానీ మనీని పే చేయాలి అనుకుంటే మాత్రం కొంచెం తక్కువ వడ్డీ శాతం అండి. దానికన్నా మనకి ఉన్న అప్పులో వడ్డీ కట్టేసుకోవడం బెస్ట్ అండి. ఎందుకంటే ఇక్కడ ఓన్లీ సెవెన్ పర్సెంటేజ్ లేదా ఎయిట్ పర్సెంటేజ్ మాత్రమే వడ్డీ వస్తుంది. కాబట్టి మీరు అందులో ఇన్వెస్ట్మెంట్ చేసే కన్నా కూడా మీరు వడ్డీ రూపంలో జమ చేసేసుకోవడం బెస్ట్. లేదా అసలులో కాస్త మనీని కూడా జమ చేసుకోవచ్చు. ఇంకొంతమంది మ్యూచువల్ ఫండ్స్లోని స్టాక్ మార్కెట్లోని కొంచెం పెట్టుబడి పెట్టి వచ్చిన వడ్డీ శాతాన్ని అప్పు తీర్చేయచ్చు కదా అక్క అని కూడా అంటున్నారండి. ఏమండి, వడ్డీ రేటు మనకి అంటే తక్కువ రేటుకి కనుక మనం వడ్డీ తెచ్చుకున్నట్లయితే మీరు మ్యూచువల్స్లోనో లేదంటే స్టాక్ మార్కెట్లోనో పెట్టుబడి పెట్టి వచ్చిన మనీని మీరు తిరిగి అప్పు తీరుస్తాము అంటున్నారు. అది ఒక విధంగా కరెక్టే అయినా అసలే అప్పుల్లో ఉన్నప్పుడు మళ్ళీ ఉన్న డబ్బుల్ని కాస్త రిస్క్ చేసి ఈ మ్యూచువల్స్లోనో లేదంటే మ్యూచువల్స్ అంత రిస్క్ ఏమీ కాకపోయినా వడ్డీ శాతం ట్వెల్వ్ పర్సెంటేజ్ కదండి. మనం బయట రెండు రూపాయలు మూడు రూపాయలు తెచ్చే దాంతో పోలిస్తే మ్యూచువల్ ఫండ్స్లో కూడా కొంచెం తక్కువే అవుతుంది కదా. అదే స్టాక్స్లో అనుకోండి, రిస్క్ చేసి మనం స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టి ఆ డబ్బులు మళ్ళీ ఏమవుతాయా అని అని ఇబ్బంది పడే బదులు డైరెక్ట్గా మీరు ఎవరి దగ్గర అయితే అప్పు తెచ్చుకున్నారో వాళ్ళనే కొంచెం మాట్లాడుకుని వాళ్ళ దగ్గరే కొంచెం మాట్లాడుకుని మా దగ్గర అమౌంట్ ఉన్నప్పుడల్లా అసలు పే చేస్తూ ఉంటాము అని చెప్పి మాట్లాడుకుని వాళ్ళకి కొంచెం కొంచెం మనీ కింద మనం పే చేసుకుంటూ వస్తే అప్పు క్లియర్ అయిపోతుందండి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం తప్పేమీ కాదు. అసలే అప్పుల్లో ఉన్నప్పుడు రిస్క్ చేసి ఎందుకు మళ్ళీ ఇబ్బంది పడడం అనేది ఇక్కడ నా అభిప్రాయం అండి. చాలామందికి రిస్క్ చేసి పెట్టుబడి పెట్టి డబ్బులు సాధించిన వాళ్ళు కూడా ఉన్నారండి. కాకపోతే అప్పుల్లో ఉన్నప్పుడు ఇలాంటి అక్కర్లేని టెన్షన్స్ ఏమి తీసుకోకుండా ఉండడమే మంచిది అనేది నా అభిప్రాయం అండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.